SBN Telugu channel స్వాగతం. ఘనంగా ఇందిరాగాంధీ జయంతి వేడుకలు చిగురుమామిడి మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర భారత మాజీ ప్రధాని భారతరత్న ఇందిరాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భారతదేశ మాజీ తొలి మహిళా ప్రధాని భారతరత్న ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి కార్యక్రమాన్ని చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అందరికీ మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి మాట్లాడుతూ పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఉక్కు మహిళ, వీరవనిత గరీబ్ హటావో నినాదంతో పేదరికాన్ని తొలగించి దేశాన్ని రక్షించండి అనే నినాదంతో పిలుపునిచ్చి అన్ని రంగాల అభ్యున్నతికి కృషి చేశారన్నారు. ఇందిరమ్మ ఇప్పటికీ పేదల సంక్షేమం సిద్ధాంతం ఆమె స్ఫూర్తిదాయకం. బ్యాంకుల జాతీయకరణ, భూ సంస్కరణలు తీసుకువచ్చి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్టిమల్లె రవీందర్, మండల మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎండి షాబుద్దీన్, మండల సోషల్ మీడియా అధ్యక్షుడు బోయిని వేణుగోపాల్, గ్రామ శాఖ అధ్యక్షులు ఇనుగాల శ్రీనివాస్ రెడ్డి, పూదరి వేణుగోపాల్ గౌడ్, ఎలగందుల లక్ష్మణ్, వడియాల సుధాకర్ రెడ్డి, శివకుమార్, వంగ కనకయ్య, సంపత్ రెడ్డి, మండల కార్యదర్శి పూల లచ్చిరెడ్డి, యువజన అధ్యక్షుడు రెడ్డి యాదగిరి, మండల సీనియర్ నాయకులు కవంపల్లి సంజీవ్, సాంబార్ బాబు, మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, తాజా మాజీ సర్పంచ్ సుద్దాల ప్రవీణ్, మాజీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు దొబ్బల భిక్షపతి, సీనియర్ నాయకులు కవ్వంపల్లి సంజీవ్, సాంబార్ బాబు, భగవాన్ ప్రసాద్, యువజన నాయకులు జిల్లాల రమేష్, వడియాల సంతోష్ రెడ్డి, ఖాతా తిరుపతి, చారి కుమార్, కార్యకర్తలు, అభిమానులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు ఆ దేశానికి కానీ దేశ ప్రజలకు కానీ బాధాకరమైన విషయం మరి మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఆ కుటుంబంలో ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ కానీ మరి దేశం కోసం త్యాగాలు చేసిన నాయకులు వాళ్ళు హరి మరి తీవ్రవాద చేతుల్లో బలి కావడం జరిగింది. మరి ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ చేసిన సేవలు మరువలేని అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఇటు కార్యక్రమానికి వచ్చిన పెద్దలు జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శులు చిట్మ, ఇక్కడ గ్రామశాఖ అధ్యక్షులు కనకన్న మరియు నవాబుపేట నుండి నవాబుపేట, చిన్నముల్కనూరు, లంబాడుపల్లె మరియు గ్రామాల నుండి వచ్చిన గ్రామ శాఖ అధ్యక్షులకు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, అలాగే మరియు అన్ని గ్రామాల నుండి వచ్చిన ముఖ్య నాయకులు, క్రియాశీలమైన నాయకులు అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన అందరూ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, పాత్రికేయ మిత్రులకు మరియు మీడియా మిత్రులకును ప్రింట్ అండ్ మీడియా మిత్రులు కూడా వారికి కూడా నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే సోషల్ మీడియా, అలాగే వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఆ రోజు దేశ ప్రధానిగా ఎన్ని సమస్యలున్నా తన తండ్రి జవహర్లాల్ నెహ్రూ గారి తర్వాత అతి ఈ భారతదేశంలో ఆర్థికంగా ఆఖరికి అన్నానికి ఇబ్బంది పడే రోజులకు చాలా తీవ్రవాదులు ఓ పక్కన, దరిద్రం ఓ పక్కన, పేదరికం ఓ పక్కన, నానా రకాలుగా ఇబ్బంది పడుతున్న సమయంలో ఆమె దేశ ప్రధానిగా ఈ దేశానికి నాయకత్వం వహిస్తూ మొదలు పెనుభూతమైన ఈ పేదరికాన్ని మొదలు ఈ దేశం నుండి పారద్రోలాలని గరీబ్ హటావో అనే ఒక నినాదం కొద్దీ పేద వర్గాలకు అందరికీ సమన్యాయం జరగాలి, వారు కూడా ఉన్నతంగా ఉండాలి, విద్యా బుద్ధులతో ఆయు ఆరోగ్యాలతో సకల సంపదలతో వాళ్ళు కూడా సమాజంలో ముఖ్యంగా ఉండాలని దాని మీద అపర కాళీలాగా యుద్ధం చేసి మరి దారిద్ర్యాన్ని దారిద్ర్యాన్ని తరిమికొట్టే దానిలో భాగంగానే తీవ్రవాదుల దుశ్చర్యలకు, ఎక్కడో మత దుశ్చర్యలకు పాల్పడి ఆమె ప్రాణాలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రాణాలు సైతం నా ఈ దేశం ఒక్కటిగా ఉండాలని కంకణం కట్టుకొని ఎవరికి కూడా ఎక్కడ తలవంచకుండా ఆమె ఉక్కు మనిషిగా ఉండి ఈ దేశాన్ని సమైక్యంగా ఉంటేనే దేశం బాగుపడుతుందని కలలుగన్నది. అలాంటి మహాతల్లికి, అలాంటి ఉక్కు మనిషికి, అలాంటి మన ప్రతి ఇంట్లో అమ్మ అని పిలుచుకునే ఆ తల్లికి ఈరోజు మనం ఈ కార్యక్రమంలో జన్మదిన వేడుకలలో పాల్గొనడం అంటే మనం చాలా సంతోషదాయకం. మనం కూడా మన ఇంట్లో మన పిల్లలకు కానీ, మన భార్య కానీ, మన ఆడపడుచులు అందరినీ వారికి మనం ఎన్నో రకాలుగా వారికి సహకరిస్తూ వారిని కూడా ముందుంచి మన కుటుంబాలను కూడా అన్ని రంగాలలో ముందుండే విధంగా కూడా మనం కాంగ్రెస్ పార్టీ శ్రేణులం ఇప్పటి నుండి ముందుండాలని నేను ఈ ద్వారా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కోరుతున్నా. ఇలాంటి కార్యక్రమంలో మన